వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. ఒక జీవుడిగా ఈ భూమిపైన పుట్టిన తర్వాత దేహం ఒరిగిపోతే ఆ కంఠం మూగబోతుంది, ఆ వాణి నిలిచిపోతుంది. కానీ శ్రీ సద్గురు శ్రీ సాయిబాబాతో రుణానుబంధంతో బంధించబడి అనేక మంది యోగులు, సత్పురుషులు భగవంతుని యొక్క కీర్తనను రాసి గానం చేసినటువంటి ఆ గొంతుకు మరణం లేదు. ఆ గొంతు ఇప్పటికీ కూడా లక్షలాది మంది గొంతుల్లో ప్రతిధ్వనిస్తుంది. ఈరోజు సాయిబాబా మార్గంలో ఉండి అనునిత్యము కూడా స్తవనమంజరి పారాయణ చేసేటువంటి ప్రతి గొంతులో కూడా ఆ వాణి పలుకుతుంది. వారే ఆధునిక మహీపతి శ్రీ దాసగణు మహారాజ్ గారు. నేను ముందు చెప్పినట్టు దాసగణు మహారాజ్ గారు శ్రీ సాయిబాబాతో ఉన్నటువంటి రుణానుబంధం చేత బంధించబడ్డటువంటి గొప్ప అదృష్టవంతుడు. బాబాను చేరుకున్నటువంటి వాళ్ళందరూ కూడా రుణానుబంధం చేత చేరుకున్నారు. కానీ రుణానుబంధం ఉండి అక్కడా ఇక్కడా తిరుగుతుంటే బాబా స్వయంగా రుణానుబంధ పాశంతో బంధించినటువంటి అదృష్టవంతుడు శ్రీ దాసగణు మహారాజ్. ఈ అదృష్టం మరెవరికీ దక్కలేదు. ఇంకొక విషయం ఏమిటంటే, సద్గురు శ్రీ సాయిబాబా వారి శరీర అవతార ప్రస్థానంలో ఏ భక్తుణ్ణి కూడా నువ్వు రా, నా దగ్గర ఉండిపో, నీ యొక్క వ్యాపారాలన్నింటినీ కూడా మూసేసుకో, నీ యొక్క వృత్తిని వదులుకో అని చెప్పి ఎవ్వరికీ చెప్పలే. ఒక్క దాసగణు మహారాజుకు మాత్రమే చెప్పారు. అలా చెప్పి దాసగణు మహారాజును తన పాదాల వద్దకు తెచ్చుకొని ఎవరికీ లేనంత కీర్తిని, ఎవరూ పొందనటువంటి హరిభక్తిలో గొప్ప అనుభవాన్ని ఒక్క దాసగణు మహారాజు గారే పొందగలిగారు. సాధారణంగా పారమార్థికమైనటువంటి ప్రస్థానంలో ప్రతి భక్తుడు కూడా పురాణాలను, ఇతిహాసాలను, ఉపనిషత్తులను వీటన్నింటినీ కూడా చదివి కొంత సార్థకత సాధిస్తాడు. దాసగణు మహారాజ్ జీవితం ఇందుకు భిన్నం. దాసగణు మహారాజు వారు స్వయంగా అనేక మంది మహాత్ముల యొక్క చరిత్రను రాశారు.
తన కంఠం ద్వారా అనేక కీర్తనలు చేశారు. వారి జీవిత చరిత్రలను ఆసువుగా వారు గానం చేయగలిగారు. ఇది ఒక్క దాసగణు మహారాజుకు మాత్రమే సాధ్యమైంది. ఎవరో వండిపెట్టినటువంటి పాత్రలో ఉన్నటువంటి పాయసాన్ని దాసగణు మహారాజు పూజించలేదు. తనకు తాను పాయసాన్ని వండుకొని తను ఆస్వాదించడమే కాదు, దాని మాధుర్యాన్ని ఎన్ని లక్షల కోట్ల మందికి ఇప్పటికి పంచారో అది లెక్కలేనటువంటిది. అంత గొప్ప అదృష్టవంతుడు దాసగణు మహారాజ్ గారు. ఈరోజు దాసగణు మహారాజ్ గారిని స్తవనమంజరి ద్వారా శ్రీ సాయిబాబా యొక్క లీలలను మొట్టమొదటిగా అక్షరీకరించినటువంటి గొప్ప మహీపతిగా మనం భావిస్తాం. ఈరోజు భారతదేశంలో మనం ఒక్కరమే కాదు, పాండురంగడి సాంప్రదాయంలో కీర్తన చేసేటువంటి ప్రతి కీర్తనాకారుడికి దాసగణు మహారాజు ఒక ఆరాధ్య దైవం. అనేక మంది యోగుల చరిత్రను రాశాడు కదా. ఇప్పటికీ కూడా భారతదేశంలో ఆ యోగులను ఆశ్రయిస్తున్నటువంటి అనేక మంది భక్తులకు దాసగణు మహారాజు ఆరాధ్యుడిగా కొలవబడుతున్నాడు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే గజానన్ మహారాజ్ యొక్క ఆశ్రితులు కొన్ని లక్షల మంది ఉంటారు. ఆ లక్షల మంది గజాననుని యొక్క చరిత్రను చదువుతున్నప్పుడు దాసగణు మహారాజ్ యొక్క ఆ కవిత్వాన్ని, దాసగణు మహారాజు గజానుని గురించి రాసినటువంటి అద్భుతమైనటువంటి చరిత్రను వారు ఎంత అద్భుతంగా ఆస్వాదిస్తారు. ఈ విధంగా దాసగణు మహారాజు కొందరివాడు కాదు, baba భక్తులకు మాత్రమే పరిమితమైనటువంటి వారు కూడా కాదు. వారు ఈ దేశంలో ఉన్నటువంటి కొన్ని వందల వేల యోగులను ఇప్పటికీ ఆశ్రయిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా దాసగణు మహారాజు ఒక ఆరాధ్యుడు. ఈరోజు దాసగణు మహారాజు యొక్క నిర్యాణం నవంబర్ 25, 1962లో వారు వారి దేహాన్ని వదిలారు. అందరూ అనుకున్నారు ఒక ఆధునిక మహీపతి యొక్క గొంతు మూగపోయింది, అమృతంలా వర్షించేటువంటి ఆ కథ ఇక వింటామా అని చెప్పి అందరూ ఆశ్చర్యపోయారు. కీర్తనా సాంప్రదాయంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ రోజు ఏకలవ్యుడు ఏ విధంగా అయితే గురువును ఆరాధించాడో అట్లా కీర్తనా సాంప్రదాయంలో ఉన్నటువంటి వారు ఈరోజు దాసగణు మహారాజును ఏకలవ్యుని వలె వారు గురువుగా ఆరాధిస్తారు.
ఎంత అద్భుతమైనటువంటి విషయం అంటే, ఈ భారతదేశంలో అనేక మంది కీర్తనాకారులు ఉన్నారు. మరాఠాలో కూడా దాసగణు మహారాజ్ కంటే కూడా ముఖ్యమైనటువంటి దాదా మహారాజ్ లాంటి వాళ్ళు అనేక మంది కీర్తనాకారులు ఉన్నారు. కానీ వారికి ఎవ్వరికీ దక్కనటువంటిది ఒక్క దాసగణు మహారాజ్కే గొప్ప గౌరవం దక్కింది. ఈరోజు ముంబై, పూణే లాంటి విశ్వవిద్యాలయాల్లో కళాకీర్తనకు సంబంధించినటువంటి విభాగాల్లో దాసగణు మహారాజు కీర్తనలపైన, ఆ సాహిత్యం పైన PhD పరిశోధన చేసి డాక్టరేట్ పొందినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఎందుకు ఒక్క దాసగణు మహారాజ్ యొక్క కవిత్వంపైనే, కీర్తనపైనే ఎందుకు ఇంత ఆసక్తి? దాసగణు మహారాజ్ గారు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని వారు పట్టుకున్నారు. అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, ఏ భగవంతుని గురించి, ఏ సత్పురుషుని గురించి తను రాసినా, కీర్తన చేసినా అత్యంత సరళమైనటువంటి శైలిని వారు ఎంపిక చేసుకున్నారు. దాసగణు మహారాజు పాండిత్యానికి వారు ప్రాధాన్యత ఇవ్వలేదు. దేనికి ప్రాధాన్యత ఇచ్చారంటే, నేలబారులో ఉన్నటువంటి అటువంటి భక్తులకు ఈ కథ రంజింపజేయాలి. తను రాసుకున్నటువంటి కథలన్నీ కూడా నేలబారున ఉన్నటువంటి ఒక సాధారణమైనటువంటి భక్తుల హృదయాలను తాకేలాగా ఉండేటువంటివి. ఒక్క స్తవనమంజరిని మీరు తీసుకోండి. స్తవనమంజరి ప్రతి హృదయాన్ని కూడా ద్రవింపజేస్తుంది. ప్రతి హృదయంలో కూడా సద్గురువు పట్ల ప్రేమను పెంపొందింపజేస్తుంది. సద్గురువు పట్ల విశ్వాసాన్ని పెంపొందింపజేసి వారి చరణాల్లో శాశ్వత కాలం మనం రమించే విధంగా అది మనల్ని ప్రోత్సహిస్తుంది. అందుకనే దాసగణు మహారాజు యొక్క కవిత్వానికి, వారి రచనాశైలికి, కీర్తనకు ఇంతమంది అభిమానులు ఉన్నారు. ఈరోజు కూడా దాసగణు మహారాజుకు భారతదేశ వ్యాప్తంగా కొన్ని లక్షల మంది అభిమానులు ఉన్నారు. నాలాంటి వారు, మీలాంటి వారు అందరము కూడా దాసగణు మహారాజును ఒక ఆరాధ్య భావంతో చూస్తాం. ఎందుకంటే వారి జీవితంలో మన జీవితం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అనేక మంది భక్తులు baba దగ్గరికి వచ్చిన తర్వాత ఒక్క అనుభవం జరగగానే baba ను పట్టుకుని ఉన్నారు. కానీ దాసగణు మహారాజును సంస్కరించడానికి అనేక దివ్యమైనటువంటి అనుభూతులను baba ఇచ్చారు. అలా ఒకదాని తర్వాత ఒకటి దివ్యానుభూతులు కలిగిన తర్వాత sai చరణాల వద్ద వచ్చి వారు కూర్చోవడం జరిగింది. అంటే ఈరోజు మనం కూడా అనేక దివ్యానుభూతులు పొందినా సరే ఇంకా సద్గురువు పట్ల మనకు సంపూర్ణమైనటువంటి చిత్తం కుదరదు. అందుకనే దాసగణు మహారాజ్ గారి యొక్క జీవితంలో వారి యొక్క ప్రస్థానం మన జీవితాల్లో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. దాసగణు మహారాజు ఒకసారి పండరి యాత్ర చేయాలి, షిరిడీకి వస్తారు. baba అనుమతి ఇవ్వరు. నానాసాహెబ్ చందోర్కర్తో దాసగణు మహారాజ్ అంటారు, ఈయనకు ఏం తెలుసు నేను పెట్టుకున్నటువంటి నియమము, వామన్ శాస్త్రికి నేను మాటిచ్చాను మా గురువు గారికి, ఆ మాట ప్రకారం నేను వెళ్ళాలి, ఆ నియమం తప్పితే ఎట్లా అని చెప్పి అని అంటారు. మరుసటి రోజు నానాసాహెబ్తో పాటు ద్వారకామాయికి వెళ్ళినటువంటి దాసగణు మహారాజును ఉద్దేశించి baba అంటారు నానాసాహెబ్ తోటి, నానా నేను ఎవరిని బంధించను, ఎవరి ఇష్టానుసారం వాళ్ళు వెళ్ళవచ్చు, అతడు ఇక్కడుంటే నిశ్చలంగా ఉండలేదు, పండరి వెళ్ళమని చెప్పని అంటారు. baba అనుమతి ఇచ్చిన తర్వాత పండరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ తర్వాత అనేక అనుభవాలు తనకు అర్థమవుతాయి. అంటే సద్గురువు చెప్పేటువంటిది, వారు నిర్దేశించేటువంటిది మన శ్రేయస్సు కోసమే. ఆ శ్రేయస్సును సంపాదించుకోవడంలో ఎంత జాగ్రత్తతో ఉండాలనేటువంటిది దాసగణు మహారాజు భవిష్యత్తులో అనేక అనుభవాల ద్వారా తెలుసుకున్నారు. ఖాండ్వాలో ఉన్నటువంటి బాలాసాహెబ్ రేగే అనేటువంటి భక్తుడితో సన్నిహిత సంబంధం దాసగణు మహారాజుకు ఉండేది. ఖాండ్వాలో అనేక కీర్తనలు చేయడానికి దాసగణు మహారాజు వెళ్ళేటువంటి వారు. దాసగణు మహారాజు కీర్తన చేస్తున్నారంటే అప్పట్లోనే కొన్ని వందల మంది, ఒక్కొక్కసారి వేల సంఖ్య అది దాటేది. ఎందుకు అంతమంది వచ్చేటువంటి వారు? ఎందుకంటే దాసగణు మహారాజు చెప్పేది ఒక సాధారణ భక్తుడి హృదయంలోకి చాలా సూటిగా, రువ్వడిగా అది వేగంగా చేరుకుంటుంది. అంతే కదా, ఒక్క కీర్తనతోటి దాసగణు మహారాజ్ చెప్పినటువంటి ఒక్క బాబాలీలతోటి భక్తుల యొక్క మనస్సుల్లో baba పట్ల ఎలా విశ్వాసం కలుగుతుందనడానికి రెండు నిదర్శనాలు చెప్తా. చోల్కర్కు baba అంటే అసలు తెలియదు కదా. అటువంటి చోల్కర్కు ఒక్క లీల ద్వారా ఎట్లా విశ్వాసం కలిగింది? వారు కీర్తన ద్వారా వ్యక్తీకరించేటువంటి భావం, ఆ భావన భక్తుని కట్టిపడేసేది. అనేక మంది దేవతలను ఆరాధించినటువంటి ఔరంగాబాద్కర్ భార్య గంగూబాయికి ఎలా కలిగింది నిశ్చయం? షిరిడీకి వెళ్ళాలి, ఖచ్చితంగా నాకు బిడ్డల్ని అనుగ్రహిస్తారని చెప్పి దాసగణు మహారాజ్ గారి యొక్క కంఠం నుంచి జాలువారినటువంటి ఆ లీలలు అంత విశ్వాసాన్ని ఆ రోజు భక్తులకు కలిగించేటువంటివి. ఆ విధంగా ఖాండ్వాకు అనేక సందర్భాల్లో దాసగణు మహారాజ్ గారు వచ్చేవారు. దాసగణు మహారాజ్ గారిని బాలాసాహెబ్ రేగే బాగా గమనించేటువంటి వారు. దాసగణు మహారాజ్ గారు కీర్తన చేస్తున్నప్పుడు అపూర్వమైనటువంటి భక్తిభావంలో తల్లీనులైపోయేటువంటి వారు. వారి హావభావాలు, వారు భగవంతుని గురించి చెప్పేటప్పుడు అద్భుతమైనటువంటి ఒక ప్రేమ వారి మోములో జనించేదట. అంత అద్భుతంగా కథ చెప్పేవారు.
కానీ కొన్ని సందర్భాల్లో కథ ముగిసిన తర్వాత రాత్రి సమయంలో ఆందోళనతో దాసగణు మహారాజు ఉండేవారట. ఒకసారి రేగే దాసగణు మహారాజుని అడుగుతారు, మీరు కథ అద్భుతంగా చెప్తారు, రంజింపజేస్తారు, మీలో మీరు భగవంతునితో రమిస్తారు, ఎందుకు మరి కథ అయిపోయిన తర్వాత ఒక నిర్లిప్తంగా మీరు ఉండిపోతారు అని అంటే దాసగణు మహారాజు గారు ఒక మాట చెప్తారట. నేను గొప్ప హరిభక్తున్నని, హరి నామకీర్తనలు నేను బాగా చేస్తారని చెప్పి అందరూ అనుకుంటారు, కానీ నేను భగవంతునిలో పరిపూర్ణంగా లీనమయ్యేటువంటి అనుగ్రహము నా సద్గురు శ్రీ sai నాకు ఎప్పుడు కల్పిస్తారు, అప్పటి వరకు నాకు ఈ వేదన తగ్గదు అని చెప్పి దాసగణు మహారాజ్ గారు చెప్పేటువంటి వారట. అంటే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, హరి కీర్తనను అద్భుతంగా చెప్తూ గొప్పగా భగవంతునిలో లీనమై భగవంతునితో రమిస్తున్నా సరే ఒక అసంతృప్తి దాసగణు మహారాజులో ఉండేది. ఆ అసంతృప్తే ఇంకా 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 నేను హరి చరణాల్లో ఇంకా లీనం కావాలి అనేటువంటి తపన. ఇది సద్భక్తుడికి ప్రతి ఒక్కడికి ఉండాల్సినటువంటి ఒక లక్షణం. చాలామంది మనం అనుకుంటాం, నేను గొప్పగా baba గురించి తెలుసుకున్నాను, నాలాంటి వాడు గొప్పగా baba గురించి నేను మాట్లాడుతున్నాను అని చెప్పి అనుకుంటాం. ఇక్కడ గొప్ప అనేటువంటిది ఏమీ లేదు. మనం సాయిలో లీనమైనటువంటి పర్సంటేజ్ చాలా తక్కువ. చాలా సందర్భాల్లో నాకు అనిపిస్తుంది, baba గురించి ఇంత గొప్పగా చెప్తున్నాను, అయినా సరే నాలో కూడా ఒక అసంతృప్తి ఉంటుంది ఎప్పుడు, ఇంకా పరిపూర్ణంగా ఎందుకు నేను తెలుసుకోలేకపోతున్నాను, baba తత్వాన్ని అసలు పట్టుకోలేకపోతున్నాను. అది పట్టుకున్నప్పుడు వచ్చి చేతికి చిక్కినట్టే చిక్కి మళ్ళీ అది జారిపోతూనే ఉందే, ఇంకా ఎప్పుడు నేను పట్టుకునేటువంటి బలమైనటువంటి శక్తి నాకు వస్తుంది అనేటువంటిది ఖచ్చితంగా నాకు కూడా ఉంటుంది. సద్భక్తులకు ఇటువంటి భావన కలగాల్సిందే. ఎవరమైతే మనం అంతా తెలుసు అనుకుంటాము. దాసగణు మహారాజ్ గారికి సాధారణమైనటువంటి పేరా, సాధారణమైనటువంటి ఖ్యాతియా? దాసగణు మహారాజు భగవంతుని గురించి ఒక్క 4 మాటలు మాట్లాడితే ఆ 4 మాటలు మా చెవున పడితే గొప్ప పుణ్యం వస్తుందని చెప్పి అనేక మంది భావించేటువంటి వారు. మరి అంత గొప్పగా కీర్తన చేసి అనేక మంది చరిత్రలు, యోగుల చరిత్రలను అక్షరబద్ధం చేసినటువంటి వారికి ఇంకా నేను పరిపూర్ణంగా హరిలో లీనం కాలేకపోతున్నాను, నా సద్గురువు ఎప్పుడు నన్ను కరుణిస్తాడు అనేటువంటి ఆ లోటు ఉందో అదేమీ లోటు కాదు, అది గొప్ప అనుగ్రహం. అటువంటి భావన కలగడం అనేటువంటిది దాసగణు మహారాజ్ గారి యొక్క అదృష్టం. దాసగణు మహారాజు ఈ దేశానికి ఎంత గొప్ప మేలు చేశాడంటే, మన హిందూ సమాజానికి ఒక గొప్ప లక్షణం ఉంటుంది. ఎవరైతే నాలుగు మంచి మాటలు చెప్తారో, మంచి విషయాలు చెప్తారో వారిని మహాత్ములుగా ఆరాధిస్తారు. మరి అటువంటి మహాత్ముల యొక్క చరిత్ర కనుమరుగు కాకుండా దాసగణు మహారాజ్ గారు చేసినటువంటి ప్రయత్నం baba స్వయం సంకల్పితం ఇది. ఒకసారి నానాసాహెబ్ చందోర్కర్తో baba అంటారు కదా, నానాసాహెబ్ మనము యోగులందరినీ భోజనానికి పిలవాలి, ఆ పిలిచే బాధ్యతను దాసగణు మహారాజుకు అప్పచెప్పుదామని అంటారు. దాసగణు మహారాజుకు ఆ బాధ్యతను ఎంత అద్భుతంగా baba అప్పగించారో చూడండి. 1000 మందికి పైగా యోగుల చరిత్ర రాయడం అంటే మామూలు విషయం కాదు. అత్యంత సరళమైనటువంటి సాహిత్యంలో వాటిని రాయగలిగారు. దాసగణు మహారాజు ఎక్కడా కూడా పాండిత్యాన్ని ప్రదర్శించలేదు. దాసగణు మహారాజు గొప్ప పండితుడు, గొప్ప భాష పట్ల పట్టు కలిగినటువంటి వారు. ఎందుకంటే స్వతహాగా బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి వారు కదా, కాస్త జాతి లక్షణాలు, భాష పైన పట్టు ఇవన్నీ కూడా ఉంటాయి. అయినా సరే ఎప్పుడూ కూడా పాండిత్య అహంకారానికి వారు వెళ్ళలేదు. దాసగణు మహారాజ్ గారు వారి యొక్క చివరి రోజులను కూడా ఎంతో అద్భుతంగా గడిపారు. వారికి ఆగస్టులో కొంత అస్వస్థత చేస్తుంది. వారు నాందేడ్ సమీపంలో ఉన్నటువంటి గొరాట నుంచి పండరికి వెళ్ళాలనుకుంటారు. పండరికి వెళ్ళిన తర్వాత దాసగణు మహారాజ్ గారి యొక్క ఆరోగ్యం నయమవుతుంది. ఎందుకనంటే పండరినాథుడంటే చాలా ఇష్టం. అంతేకాదు, సాక్షాత్తు baba తనకంటే ముందు అడుగుపెట్టినటువంటి గృహంలో తాను ఉంటున్నాడు. అంటే baba స్వయం నివాసిత గృహం అది. అందుకు అనుభవాన్ని కూడా baba ఇచ్చారు. baba మహాసమాధి సందర్భంగా దాసగణు మహారాజును షిరిడీకి రప్పించడానికి పండరిలో ఉన్నటువంటి దాసగణు మహారాజ్ గృహంలో వారు అక్కడ సాక్షాత్కారం ఇచ్చి దాసగణు మహారాజును గనూనూరా, నేను వెళ్ళిపోయాను, నా సమాధి పైన పూలను కప్పు అని చెప్పి పిలుస్తారు కదా, ఆ ఇల్లు. ఈ రెండు బాగా సెంటిమెంట్. ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత అప్పటి వరకు ఉన్నటువంటి అస్వస్థత తగ్గిపోతుంది. అందరూ అనుకున్నారు దాసగణు మహారాజ్ గారు మళ్ళీ కోలుకున్నారు, మామూలు మనిషి అయ్యారని చెప్పి. ఎందుకంటే చాలామందికి మనకు అనుభవమే కదా, మనం ప్రేమించేటువంటి చోట, మనకు బాగా ఇష్టమైనటువంటి చోట ఉంటే ఎంత అస్వస్థత ఉన్నా లేకపోతే అలసట ఉన్నా అది అలసటగా అస్వస్థతగా మనకు అనిపించదు. అలా దాసగణు మహారాజ్ గారు ఆగస్టు చివరి నాటికి కొంత స్వస్థులయ్యారు. తర్వాత నవరాత్రుల్లో కీర్తనను కూడా జరిపిస్తారు. ప్రతి సంవత్సరము కూడా నవంబర్ మాసంలో జ్ఞానేశ్వర్ మహారాజ్ ఉత్సవం చేస్తారు. ఈ ఉత్సవం సందర్భంగా దాసగణు మహారాజ్ చెప్తారు, ఎప్పుడూ కూడా తన బంధుమిత్రులను ఎక్కడికి వారు పిలిపించుకోలే, చాలా దూరంగా ఉన్నారు. అందుకు కూడా ఒక దివ్యమైనటువంటి అనుభూతి ఇచ్చారు. దాసగణు మహారాజు ప్రపంచ బంధనాలతో పెనవేసుకొని బంధువులతో మిత్రులతో అనుబంధాన్ని కొనసాగిస్తే భగవంతుడు దాసగణు మహారాజుకు అప్పగించినటువంటి బాధ్యతను సరిగ్గా నిర్వర్తించలేడేమో అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి అనుభవాన్ని కూడా ఇస్తారు. దాసగణు మహారాజు ఒకసారి తన దగ్గరి బంధువుల వివాహానికి వెళ్తే అందరూ మిగతా వాళ్ళందరూ కూడా పైన కూర్చొని పై అంతస్తులో కూర్చొని వాళ్ళ సంబంధికులు తింటూ ఉంటే, ఎందుకంటే వాళ్ళ సంబంధికులందరూ కూడా మమలద్దారులు, రకరకాల హోదాల్లో ఉన్నటువంటి వారు. కానీ దాసగణు మహారాజు అప్పటికే పోలీసు ఉద్యోగాన్ని వదిలేశాడు, కీర్తనకారుడిగా ఉన్నాడు. కీర్తనకారుడిగా వారు ప్రస్థానం ప్రారంభించిన తర్వాత ఖరీదైన బట్టలు పోసుకోలేదు, కేవలం పై కండువ పంచా తప్ప వేరే వస్త్రాన్ని వారు ధరించలేదు. అటువంటి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఒక సాధారణమైనటువంటి ఒక హాఫ్ హ్యాండ్ బన్నీ ధరించుకొని వెళ్ళేటువంటి వారు. వారిని చూసి అక్కడ ఉన్నటువంటి నౌకర్లందరూ కూడా, నువ్వు పైనంతా సహస్రబుద్ధే వంశీకులు భోజనాలు చేస్తున్నారు కాబట్టి నువ్వు అక్కడ వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు ఎక్కడి నుంచో దారెంబడి వచ్చావు, ఇక్కడ కూర్చో అని చెప్పి కూర్చోబెట్టి అక్కడ భోజనం పెడతారు. అవమానాన్ని తట్టుకోలేకపోతాడు. అప్పటి నుంచి భీష్మించుకుంటాడు. బంధువులు ఎవరు ఏ కార్యక్రమానికి పిలిచినా తను వెళ్ళకూడదని చెప్పి నిర్ణయించుకుంటాడు. ఆ విధంగా బంధనాల నుంచి baba బయటపడేసిన తర్వాత ఎప్పుడూ కూడా దేనికి తన వారంటూ ఎవరినీ కూడా దాసగణు మహారాజు పిలవలేదు. కానీ అంతమంది మహాత్ముల సాహచర్యం చేసి సాక్షాత్తు సద్గురువు తనకు తాను దాసగణు మహారాజ్ అనేటువంటి రుణానుబంధం కలిగినటువంటి బిడ్డను బంధించుకున్నాడు తన వద్ద. అటువంటి దాసగణు మహారాజ్కు జరిగే పరిణామాలు తెలియవా? అందుకనే తన జీవితంలో ఏ అపవాదు ఉండకూడదని చెప్పి మళ్ళీ బంధుమిత్రులందరినీ కూడా ఆ ఉత్సవానికి పిలిచి భోజనాలు సకల మర్యాదలు ఏర్పాటు చేసి పాండురంగడి దర్శనం అందరికీ చేయించి చక్కగా జ్ఞానేశ్వరుని కీర్తన వారికి వినిపించి దగ్గరి వారికి వస్త్రాలను సమర్పించి సగౌరవంగా వారిని గౌరవిస్తారు నవంబర్లో. ఆ తర్వాత నవంబర్ 24వ తేదీ బాగా అస్వస్థత పెరిగిపోతుంది. అప్పుడు దాసగణు మహారాజు దామోదర్ అత్తయ్య వాళ్ళ కొడుకు అప్పాజీని దగ్గరికి పిలుచుకొని అప్పాజీ దాసగణు మహారాజ్ చరిత్రను రాస్తాడు. ఆ దాసగణు మహారాజ్ చరిత్రలో కన్నాబిల్ ఉదంతం ఉంటుంది. ఒక్కసారి ఆ కన్నాబిల్ ఉదంతాన్ని చదువు అప్పా అని అడుగుతాడు. ఎందుకని కన్నాబిల్ ఉదంతాన్ని తను చదివించుకున్నాడు? కన్నాబిల్ ఉదంతానికి ముందు ఒక జన్మ, కన్నాబిల్ ఉదంతం జరిగిన తర్వాత baba ఆజ్ఞ ప్రకారం తను ఉద్యోగాన్ని వదిలిపెట్టి sai చరణాల వద్దకు వచ్చారు. ఇది ఒక జన్మ. తన గత జన్మలో baba ఎట్లా కన్నాభీల్ నుంచి రక్షించి తనను తన వద్దకు తెచ్చుకున్నారు. గూఢాచర్యం చేయడానికి కన్నాబీల్ అనేటువంటి గజదొంగను పట్టుకోవడానికి దాసగణు మహారాజే సరైనటువంటి వారని చెప్పి నిర్ణయించి అక్కడికి పంపిస్తారు. దాసగణు మహారాజు కన్నాబీల్ పైన గూఢాచర్యం చేయడానికి ఒక రామదాసి అవతారం ఎత్తుతాడు. ఒక సాధారణమైనటువంటి ఏదో అవతారం ఎత్తొచ్చు కదా, అందులో కూడా దాసగణు మహారాజు యొక్క చాకచక్యం ఉంది. ఎందుకనంటే తను రామదాసి అవతారం ఎత్తాలంటే తనకు కొన్ని పుస్తకాలు కావాలి. అప్పుడు కొనుక్కునేటువంటి అవకాశం ఆ స్తోమత దాసగణు మహారాజుకు లేవు. అందుకని ప్రభుత్వానికి లేఖ రాస్తాడు, నేను రామదాసిని కాబట్టి నా దగ్గర రామాయణము, అదేవిధంగా భాగవతం ఇటువంటి పుస్తకాలన్నీ నా దగ్గర ఉంటేనే, దాన్ని నేను నిత్యం పారాయణ చేస్తుంటేనే నన్ను అక్కడ రామదాసి అని నమ్ముతారు అని చెప్పంటే గవర్నమెంట్ ఆ పుస్తకాలు ఇప్పిస్తుంది. ఆ పుస్తకాలు తీసుకెళ్ళి ఆ గ్రామం చివరిలో ఉన్నటువంటి రాముడి ఆలయంలో కూర్చొని ప్రతిరోజు కూడా పారాయణ చేస్తుండేటువంటి వారు. కొద్దిమందికి మెల్లగా వారి భవిష్యత్తు గురించి చెప్పడం, మంచి మాటలు చెప్పడంతో ఆ రామదాసి యొక్క ఖ్యాతి ఆ ఊర్లో వ్యాపిస్తుంది. ఆ గ్రామ మునసబు వస్తాడు. ఒక నాలుగైదు విషయాల్లో దాసగణు మహారాజు గారి యొక్క సూచన ఆ మునసబు వింటాడు. వింటే ఇతను అక్కడ ఉన్నటువంటి రామదాసి రూపంలో ఉన్నటువంటి దాసగణు పైన ఒక గొప్ప గౌరవభావం పెరుగుతుంది. ఆ తర్వాత ఒకసారి కన్నాబిల్ ఈ మునసబును కలవడానికి వచ్చినప్పుడు, ఇక్కడ ఒక గొప్ప రామదాసి వచ్చాడు, దర్శనం చేసుకో అంటే దర్శనం చేసుకోవడానికి కన్నాబిల్ వస్తాడు. కానీ దొంగ బుద్ధి ఎక్కడికి పోతుంది, ఎంక్వైరీ చేయిస్తాడు. చేయిస్తే అక్కడ ఉన్నటువంటి రామదాసి పోలీస్ కానిస్టేబుల్ గణపతిరావు సహస్రబుద్ధి అని చెప్పి తెలుస్తుంది. వెంటనే కోపంతో ఊగిపోతూ మునసబు దగ్గరికి వచ్చి సరాసరి అక్కడికి వెళ్తాడు. వెళ్ళి, నువ్వెవరో నాకు తెలిసిపోయింది, నీ బ్యాచ్ నెంబర్తో అన్నీ మా దగ్గర సమాచారం ఉంది, నన్ను పట్టుకోవడానికి గూఢాచార్యం చేయడానికి వచ్చావు అని అంటే మునసబు అంటాడు, లేదు లేదు అటువంటి వ్యక్తి కాదు అని చెప్పి సమర్థించినా సరే ఊరుకోడు. అప్పుడు దాసగణు మహారాజు ఒక్క వినతి చేస్తాడు, అయ్యా నేను ఎంత చెప్పినా మీరు నమ్మరు, మీరు ఒక నిశ్చయానికి వచ్చేశారు, నేను నిజంగా గణపతిరావు సహస్రబుద్ధేను కానే కాదు, అన్నింటినీ వదిలేసి సర్వసంగ పరిత్యాగం చేసి నేను ఒక రామదాసిగా మారాను. సరే ఎట్లాగో నా ప్రాణాలు తీస్తారు, కాబట్టి మీరు ఒక పని చేయండి, నేను అక్కడ రాముడి పాదాల వద్ద నా తలబెడతాను, అప్పుడు నన్ను చంపేసేయండి మీరు అని అంటాడు. కఠినమైనటువంటి ఆ గజదొంగ యొక్క మనస్సు మారుతుంది. పక్కనున్నటువంటి మునిసబు చెప్తాడు, అయ్యా రామదాసిని చంపితే పాపం వస్తుంది, వద్దు వదిలేద్దాం, ఆయన చెప్తున్నాడు కదా, మరొకసారి మీరు విచారించండి అని చెప్పి పంపిస్తాడు.
ఆ తర్వాత మరొక సందర్భంలో ఊరిలో మున్సబు ఈ గజ దొంగలకు సంబంధించినటువంటి ఈ బ్యాచ్ అంతా కూడా వారి పొలంలో విందు చేసుకుంటూ ఉంటే ఆ సమాచారాన్ని దాసగణు మహారాజ్ అందిస్తారు. కానీ ఎట్లాగొట్లాగా అతను కన్నాబీలు తప్పించుకొని పోతాడు. అక్కడి నుంచి పరుగు పరుగున గ్రామం మున్సబు వచ్చి దాసగణు మహారాజును అడుగుతారు, మీరు ప్రార్థించండి, కన్నాబీలకి ఏమి కాకూడదని చెప్పి. అలాగే ప్రార్థిస్తున్నట్టు దాసగణు మహారాజ్ నటిస్తాడు. కానీ కన్నాబీలు తప్పించుకొని పోతాడు. ఆ తర్వాత మరొకసారి గ్రామానికి వచ్చినప్పుడు ఆ మున్సబు చెప్తాడు, అయ్యా, మీ ప్రాణాలు రక్షించబడ్డానికి ప్రధాన కారణం మీరు ఎవరినైతే చంపుతానన్నారో, ఎవరైతే పోలీస్ కానిస్టేబుల్ అని చెప్పి మీరు అనుకున్నారో ఆ రామదాసియే మీ ప్రాణాలు కాపాడడానికి నా ముందే రాముణ్ణి ప్రార్థించాడు, కాబట్టి మీరు ప్రాణాలతో తప్పించుకోగలిగారు ఆ రోజు అని చెప్తాడు. అప్పుడు ఆ గజదొంగ కన్నాబీలు వచ్చి దాసగణు మహారాజ్ రెండు చేతులు పట్టుకుని క్షమించమని చెప్పి అడుగుతాడు. ఇక ఆ తర్వాత గూఢాచార్యం చేయడం దాసగణు మహారాజ్కి ఇష్టం ఉండదు. దాంతో తనకు గుండెకు సంబంధించినటువంటి సమస్య ఉందని చెప్పి, ఆరోగ్యం బాగలేదని చెప్పి ఒక సర్టిఫికేట్ సంపాదించి ఆ ఉద్యోగంలో నుంచి baba చరణాల వద్దకు వస్తాడు. ఇక్కడ గొప్ప విషయం ఏమిటంటే తన చరిత్రలో ఉన్నటువంటి తాను అనుభవించినటువంటి అద్భుతమైనటువంటి లీల కన్నాబిల్ నుంచి బయటపడ్డామంటే మామూలు విషయం కాదు. baba స్వయంగా పూనుకొని రక్షించాడు. లేకపోతే ఆ కన్నాబిల్ మనస్సు ఎలా మారుతుంది? దాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఈ జన్మలోనే మరొక జన్మను ప్రసాదించినటువంటి సద్గురువును ధ్యానిస్తూ ఆ కథ చదివినంతసేపు దాసగణు మహారాజ్ యొక్క నయనాల నుండి ఆనందాశ్రువులు వర్షించాయట. ఆ విధంగా తన చరిత్రను తానే చదివించుకొని, తన చరిత్ర కాదది, తన సద్గురువు యొక్క అద్భుతమైనటువంటి లీల ఒక జన్మ నుంచి మరొక జన్మలోకి ఏ విధంగా తీసుకొచ్చాడు అనేటువంటి ఆ అనుభవాన్ని వారు వింటూ వింటూ అత్యంత అనాయాసంగా వారి యొక్క శ్వాసను వదిలారు. ఒకసారి sai చరణాల వద్దకు వచ్చిన తర్వాత జీవిత పర్యంతము కూడా సద్గురు ఆజ్ఞానుసారమే జీవితం ఉండాలని చెప్పి నిశ్చయించుకున్నారు శ్రీ దాసగణు మహారాజ్ గారు. సద్గురువు నోటి నుండి వచ్చినటువంటి ప్రతి పదాన్ని కూడా, ప్రతి మాటను కూడా తూచా తప్పకుండా ఆచరించారు. కాకా పని మనిషి నీకు ఈశోవ్యాస ఉపనిషత్తుకు సమాధానం చెప్తుందంటే మారు మాట మాట్లాడకుండా సంచి సర్దుకుని రైలు ఎక్కి మళ్ళీ విల్లేపార్లలో దిగి కాకా పని మనిషి ఏం చెప్తుంది అనేటువంటి దాన్ని చాలా నిశితంగా పట్టుకున్నటువంటి గొప్ప ప్రజ్ఞాశాలి శ్రీ దాసగణు మహారాజ్. శ్రీ sai సచ్చరితలో మనం అనేక మంది భక్తుల గురించి చదువుతాం. సాయిబాబా ప్రస్థానంలో అనేక మంది భక్తులు చేసినటువంటి సేవ గురించి మనం తెలుసుకుంటాం. కానీ దాసగణు మహారాజ్ గారు చేసినటువంటి సేవ అపూర్వమైనటువంటిది. ఆ రోజు baba మహిమకు సంబంధించి ఏ గ్రంథము లేదు, ఎక్కడా ఎవరు చెప్పకపోయేటువంటి వారు. చాలామందికి శ్రీ సాయిబాబా రూపమే తెలియదు. అటువంటి వారి కళ్ళ ఎదుట సద్గురు శ్రీ సాయిబాబా రూపాన్ని లీలల గానం ద్వారా వారు సాక్షాత్కరింపజేసేటువంటి వారు. ఎంతమంది baba పట్ల ప్రేమను పెంచుకుంటే అంతగా ఉప్పొంగిపోయేటువంటి వారు శ్రీ దాసగణు మహారాజ్. అందుకనే చాలా సందర్భాల్లో నేను చెప్తూ ఉంటాను, మనకు కొంతమందితోటి ఆత్మబంధం ఉంటుంది. ఆ ఆత్మబంధము వారితో మనల్ని మమేకం చేస్తుంది. అందుకనే నా జీవితంలో కూడా గొప్ప ఆత్మబంధం దాసగణు మహారాజ్తో ఉంటుంది. వారి పేరు చెప్పినా, వారి స్తవనమంజరి చదివినా, వారి జీవితాన్ని పరిశీలించిన హృదయం ఆనందంతో తాండవిస్తుంది. సద్గురువు పట్ల ఇంత విశ్వాసం ఉండాలి. సద్గురువు అప్పగించినటువంటి బాధ్యతను ఇట్లా తూచా తప్పకుండా చేయాలి. ఈరోజు sai గురుకులం అనేటువంటి కమిట్మెంటు దాసగణు మహారాజు నుంచి నేను తీసుకున్నటువంటిది. ఎన్ని అవంతరాలు ఎదురైనా, ఎంతమంది కీర్తనకు వస్తారా రారా, ఇవేవీ సంబంధం లేదు. తాను హరినామ సంకీర్తనలో లీనమై హరితో రమించేటువంటి దాన్ని మాత్రమే వారు చూసుకున్నారు. భక్తులతో సంఖ్యతో ఎప్పుడూ చూసుకోలేదు. అది నాలాంటి వారికి ఎంతోమందికి అది ఆదర్శమైంది. ఈరోజు sai గురుకులం అనేటువంటి సత్సంగం ద్వారా ఎంతమంది ప్రయోజనం పొందుతున్నారు అనేటువంటి నేను ఎప్పుడూ చూసుకోను. baba గురించి, baba ను ఆ రోజు ప్రేమించినటువంటి భావిక భక్తుల గురించి నేను మాట్లాడుకోవడం నాకు ఒక అదృష్టంగా నేను భావిస్తాను. అందుకని నేను ఎప్పుడు కూడా దాసగణు మహారాజ్ పట్ల ఒక కృతజ్ఞతతో ఉంటాను. ఎందుకంటే ఈ కనెక్టివిటీ, తన ఆత్మతో గొప్ప బంధాన్ని నాకు పెనవేశారు. అటువంటి ఆత్మబంధాన్ని పెనవేసినటువంటి నా ఆత్మీయ, ఒక రకంగా నాకు స్నేహితుడు, ఒక రకంగా నాకు మార్గదర్శి, ఒక రకంగా నాకు ఆదర్శప్రాయుడు, అటువంటి శ్రీ దాసగణు మహారాజుకు ఆనందాశ్రువులతో వారికి నీరాజనాన్ని తెలుపుకుంటూ ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.